మీ డాక్టర్ ఇన్స్టాగ్రామ్ అప్డేట్ చేస్తున్నారు పెట్టుకున్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటి మాట చెప్పారు మేము బుల్లెట్ ప్రూఫ్ కార్ లో తిరుగుతా కుండా సూర్య ఒక కార్ లో తిరుగుతుంది కుండా తప్పట్లు ఒక కార్ లో తిరుగుతుంది ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు వారి ఆలోచన ఉంది వారి మంత్రి పదవి ఉంది ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ దగ్గర పోయి మీరు ఏ ఫారెస్ట్ కోయ్యకో గుర్తికోయలకు న్యాయం చేయకుండా ఉండాలని చెప్పదు కదా సంబంధం న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా ఇలా కుటుంబంలో అందరు కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు మా అన్న ఉన్నాడు మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో సత్యం సారని మా కుటుంబంలో ఒక భాగం ఆయనే మీటింగ్లోకి పోతాడు మొదలు కూర్చుంటాడు ఆయన ఈయనెవరు ఆయన అడుగుతాడు ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మనం అడుగుతారు అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుసు లండన్ నుంచి వచ్చింది అసలు నేను నిన్ననే వచ్చిన మరి మా మనోరాత్రులను కూడా మాట్లాడలేదు మరి మా మా మనోరాలు నేను అమ్మాని మరి మరితా పటేలు ఏమున్నది ఏంటంటే మాది పదిహేను రేగమ్మగారు ఎమ్మెల్యే మా ఊర్లో చుట్టలు కుట్టలు అన్ని కూడా నాకు తెలుసు నా బిడ్డ తెలుసు తొందరపడి అన్నదు తొందరపడక అన్నదు రాజకీయ రక్తం ప్రజాసేవ మా ఆలోచన అది దానికి వంశ పారంపర్యంగా రావడంలో తప్పు లేదు అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు ఆయన ఆలోచనలను కాదు లేదు ఎందుకంటే మేజర్ ఎవ్రీథింగ్ తన ఫ్యూచర్ ఏంటో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకు ఉన్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటేది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం కానీ షీజ్ ఎక్స్పెక్టింగ్ తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది దాంట్లో తక్కువ వైశ్యులు అందరూ కూడా అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండ్రు అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటుంది దానికి నెలకు